దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము, నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగజేసేదను. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం. మహాపరిశుద్ధుడును మన తండ్రి అయిన యెహోవా మనకు ఖ్యాతిని మంచి పేరును కలగజేస్తాను అని మనతో సెలవిస్తున్నారు. మనందరము పాపం చేయకుండా, అబద్ధములాడు పెదవులు లేకుండా, కపటములాడు నాలుక మన నోట నుండకుండా ఉండాలి. దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలి. అప్పుడు మన ప్రభువు మనతో కూడా నివాసం చేస్తాడు. ఏ ఏ దేశంలో మనకు అవమానం పొందామో అక్కడ తండ్రి మన తల ఎత్తేటట్లు చేస్తాడు. మనకు ఖ్యాతిని మంచి పేరును కలగజేస్తాడు. మనము చూచుచుండగా మనల్ని చెరలో నుండి విడిపించి మనల్ని గొప్ప చేస్తాడు మన తండ్రి. మన తండ్రి చేయి పెట్టి మనల్ని నడిపిస్తాడు. భూమి మీదనున్న సమస్త జనులందరి దృష్టికి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పిస్తాను అని మన ప్రభువు మనతో సెలవిస్తున్నారు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.